ద్వితీయోపదేశకాండం ఎనిమిదవ అధ్యాయం ఏడో వాక్యం, ఏడో వాక్యం ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం ఏడో వాక్యం. నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును, అది నీటి వాగులను లోయలలో నుండి కొండలలో నుండి పారు ఓటలు అగాధ జలములు గల దేశం. చెప్పండి, ఈ సంవత్సరం వాగులు ఓటలు గల సంవత్సరం. చెప్పండి, రాసుకోండి. వాగులు వాగులు ఓటలు గల సంవత్సరం ఈ సంవత్సరం. పాస్టర్ గారు వాగులు ఏంటి? ఆత్మీయంగా ఏమి నేర్చుకోవాలి? వాగులు పైనుంచి పడే వర్షంలో ఆకాశ వర్షముతో నింపబడే వాగులు. ఓటలు లోపల నుండి వచ్చే నీటితో, ఓటలు లోపల నుండి కదండి, ఓటలో నుంచి ఏమొస్తుంటాయి? నీళ్ళు వస్తాయి కదా ఓటలో నుంచి కదా. యేసుప్రభు అన్నాడు, నా యందు విశ్వాసముంచు వాడెవడో వాని కడుపులో నుండి, గట్టిగా చెప్పండి, వాని కడుపులో నుండి, గట్టిగా, వాని కడుపులో నుండి. ఏంటి వాగులు లోయలు ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మతో నింపబడి ఆనందించే సంవత్సరం ఈ సంవత్సరం. హల్లెలూయా, హల్లెలూయా. ఓటలు యేసన్న గారు అదే రాశారు. ఊహలు ఊటలు నా యేసు రాజా ఊహ కందవే నీదు ఆశ్చర్యక్రియలు. కీర్తనగాడు, మా ఓటలన్నీ నీలోనే ఉన్నాయి. ఈ సంవత్సరము వాగులు ఓటలు గల దేశము. ఈ సంవత్సరము దేవుని బిడ్డలు పరిశుద్ధాత్మతో నిండి ఆనందించే సంవత్సరం. రక్షించబడిన దేవుని బిడ్డలందరూ ఆత్మలో ఏం చేయాలి? నింపబడాలి. హల్లెలూయా. దేవుడు మనకు కొలత లేకుండా ఇచ్చాడు ఆత్మ. పరిశుద్ధాత్మతో నింపబడి పరిశుద్ధాత్మలో ఆనందించే సంవత్సరం ఈ సంవత్సరం. ఆయన అన్నాడు, నా యందు విశ్వాసముంచు వాడెవడో వాని కడుపులో నుండి జీవజల నదులు, ఓటలు ప్రవహించాలి. మన ఓటలు కదా. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మౌనం కూర్చోబాకండి. ఆత్మలో ఆనందించడం నేర్చుకోండి. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయటం నేర్చుకోండి. పరిశుద్ధాత్మలో ఆనందించడం నేర్చుకోండి. అలా అలాంటి అలాంటి సమయంలో ఇంకో మాట కూడా చెప్పాడు, పరిశుద్ధాత్మను దుఃఖపరచబాకండి. మనం ఎప్పుడైనా పాపం చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? దుఃఖపడతాడు.
ఆత్మను ఆర్పబాకండి. ఈ సంవత్సరం వాగులు ఓటల గల సంవత్సరం నేను మీకు ఇవ్వబోతాను. ఇస్తూ ఆత్మలో ఆనందించండి. ప్రభు అంటాడు, పౌలు అంటాడు కదా, ఆనందించుడి మరలా చెప్పుదును ప్రభువునందు. బాగా ఆనందంగా ఉండాలి. ఎప్పుడైతే విశ్వాసి పరిశుద్ధాత్మతో నిండుకొని ఆత్మ నడిపింపుతో నడుస్తాడో, అర్థం చేసుకుందాం. పరిశుద్ధుడా, దయగల దేవా, ప్రేమ స్వరూపినికి స్తోత్రాలు. నేను మోషే మృతి నొందెను, నువ్వు లే యెహోషువా, నేను మీకు ఇస్తున్న దేశమునకు వెళ్ళి దాన్ని స్వాధీనపరచుకోండి. ఏ అనుభవాలున్నా మిమ్మల్ని స్తుతించాలని చెప్పారు. వాగులుంటాయి, ఓటలుంటాయి, పరిశుద్ధాత్మలు ఆనందించాలని చెప్పారు. ద్రాక్ష చెట్లుంటాయి, అంజూరపు చెట్లుంటాయి, దానిమ్మ చెట్లుంటాయి అని చెప్పారు. అయ్యా మీలో సంతోషము, స్వస్థత, మీలో ఐక్యత ఉంటుంది, మిమ్మల్ని స్తుతించాలని చెప్పారు. కరువు లోపం లేని సంవత్సరం అని చెప్పారు. అయ్యా ఇనుప రాళ్ళు గల సంవత్సరం అని చెప్పారు. ఈ అనుభవాలన్నీ కూడా నెమరవేసుకుంటూ ప్రతిరోజు మీకు స్తుతి చెల్లిస్తూ ఈ అనుభవాలు గుండా మీరు తీసుకువెళ్ళినా మీకు కృతజ్ఞులమై బ్రతుకుటకు సహాయం దయచేయమని అయా తీర్మానం తీసుకున్న మా అందరి జీవితాల్లో మా ముందుండి మీరు నడిపించి ఈ సంవత్సరం మేము ఎదిగి ఫలించున్నట్లుగా మీ కృప చూపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. గట్టిగా ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమైను, రక్షకుడు యేసు క్రీస్తు కృపైను, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, దేవుని సమాధానం, కాపుదల ఆదరణ ఆయన సన్నిధిని ప్రేమించి వచ్చిన ప్రతి సంఘమంతటికి ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ పర్యంతము తోడయుండును గాక. ఆమేన్. అందరి వందనాలు.